రైతు సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది అని Gudivada MLA Venigandla Ramu అన్నారు. గుడ్లవల్లేరు మండలాల్లో పర్యటించిన ఎమ్మెల్యే రాము సెరికల్వపూడిలో రైతులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. తాగునీరు సరఫరాకు ఉపయోగించే మోటార్ పనిచేయకపోవడంతో దానిని 24 గంటల్లో రిపేర్ చేయించాలని అధికారులను ఆదేశించారు.
నలుపు వచ్చేసిందని చెప్పి ఏం చేస్తారంటే తెచ్చి 2 రోజులు కొట్టమే పోతుంది.
మీ దగ్గర ఒక్కటే ఆగదు కదా, మిగతా అన్ని చోట్ల ఉంటుందిగా. మిగతా అక్కడ కంప్లీట్ లేదు. సర్వర్ ప్రాబ్లం అయితే అన్ని చోట్ల ఉంటది. అంగుళూరు చంద్రాలే కాదు, మరి మిగతా అన్ని ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ రెండే కాదు, మిగతా అన్ని కూడా ఉన్నాయి. ఓకే, అది తీసుకుని దాన్ని కంప్లైంట్ రైజ్ చేసి పెట్టండి అక్కడ. బాగానే ఉంటుంది కానీ టోటల్గా వస్తే ఎంత వచ్చిందంటే ఏమంటారండి? ఇప్పుడు డబ్బులు కరెక్ట్గా పడిపోతున్నాయి, టైంకి పడిపోతున్నాయి. ఎప్పుడూ లేదు చరిత్రలో, మొట్టమొదటిసారిగానే పడుతుంది కదా. ఎంత రేటు, ఇంత వెంటనే టకా టకా అని 3 నెలలు 4 నెలలు వెయిట్ చేయాల్సిన అవసరం ఎవరికి లేదు. అదే రోజు అదే రోజు పడిపోతున్నాయి. మహా అయితే కానీ మర్నాడు పడుతున్నాయి. సో ఎంత.